ఈరోజు మనం ఈ వీడియోలో మీనరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి కుజకేతుల కలయిక, పిశాచ యోగం, ఇలాంటి ఈ రాక్షస యోగం వల్ల జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా meenarasi వారికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతుంది, ముఖ్యంగా ఏ ఏ స్థానాల్లో meenarasi వారికి ఇబ్బంది ఉంటుంది, అలాగే meenarasiలో జన్మించిన కోట్ల మందికి కూడా ఒకే రకమైన ఎఫెక్ట్ ఉంటుందా, ఎవరికి ఉండదు, ఎవరికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, అలాగే ఇలాంటి కుజకేతులు ఇలాంటి రాక్షస గ్రహాల కలయిక వచ్చినప్పుడు ఇలా పాపస్థానంలో జరుగుతున్నప్పుడు మీరు ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వారికి సంబంధించి కుజకేతువుల కలయికని పిశాచ యోగం అంటారు. ఇది జూన్ ఇరవై నుంచి కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా మీకు ఆరో స్థానంలో కుజకేతుల యొక్క కంజంక్షన్ అనేది, కలయిక అనేది ఉందన్నమాట. దీనివలన ఖచ్చితంగా కొంతవరకు meenarasiలో జన్మించిన వాళ్ళ మీద ఎఫెక్ట్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. అయితే మనం ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనే విషయానికి వస్తే, ఇప్పుడు కూడా kujudu అనేవాడు meenarasi వారికి తొమ్మిది రెండు స్థానాలకు అధిపతి అనమాట. ఎక్కువ శాతం భాగ్యస్థానం, కుటుంబ స్థానానికి సంబంధించిన kujudu కేతుతో కలవడం వలన డైలీ లక్లో ఇబ్బందులు రావడం, ప్రతి విషయంలోనూ కూడా వెనక్కి ముందుకు వెళ్ళినట్టుగా ఉండడం, ప్రశాంతత అనేది దెబ్బతినడం, దైవారాధనలు ఇవి ఇవన్నీ మీరు చేసుకునే పూజలు వీటిలన్నిటికి కూడా ఏదో ఒక ఆటంకాలు రావడం, అలాగే దైవబలం లేనట్టుగా అంతా కూడా నెగిటివ్గా ఎక్కువగా అనిపించడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కుటుంబ స్థానం మీద ఉండడం వలన కుటుంబంలో సభ్యులతో మీకు ఏదో ఒక వాగ్వాదం, గొడవ, మీరు ఏం చేయని దానికి కూడా పెద్ద పెద్ద గొడవలు అవడం, మీరు అన్న మాటలు అన్నారనుకోవడం, ఇలా ఏదో ఒక గొడవలు ఇవి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఏంటంటే డైలీ లైఫ్లో కూడా స్ట్రగుల్డ్గా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా ఏదో పోరాటం చేస్తున్నట్టుగా ఉండడం, ఎప్పుడు అలాగే ఉంటుందండి, ఇప్పుడు కొత్తగా ఉండేది ఏంటని కొంతమంది అనొచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతిదానికి గొడవ కింద ఉంటుంది, చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది, విపరీతంగా వాళ్ళని కొట్టేయాలి, నరికేయాలి, ఇలా లోపల బాగా అనిపించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఏంటంటే మనకు మనం ఏదో న్యాచురల్ బోరన్ ఇంటెలిజెన్స్ లాగా ఉన్నట్టుగా మన బ్రెయిన్లో మనం ఏదో తెలివిగలవాళ్ళం అన్నట్టుగా, మనకు అన్నీ తెలుసు అన్నట్టుగా మనలో మనకు కొంతవరకు ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోవడం, అందరిని ఏదో ఒక మాట అనడం, అందరికీ రాదు మనకు వచ్చు అన్నట్టుగా మాట్లాడడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి twenty five twenty five below thirty below ఉన్న వాళ్ళకి అట్రాక్షన్స్ పెరిగిపోవడం, రాంగ్ రిలేషన్లోకి వెళ్ళిపోవడం, రాంగ్ పర్సన్స్తో కనెక్ట్ అయిపోవడం, తెలియకుండా కొన్ని చిక్కుల్లో చిక్కుకుపోవడం, విపరీతమైన ఆపోజిట్ జెండర్తో ఉన్న attraction అనేది పెరిగిపోవడం, ఇలాంటివి ఎక్కువగా అయిపోయే అయిపోతుంది అనమాట. అయితే అందరికీ కాకపోయినా ముఖ్యంగా ఎవరికైతే కొంతవరకు శుక్రకేతువులు లేకపోతే ఇలాంటివి ఎక్కువ ఉంటాయో, సెర్చింగ్ చేస్తారో వాళ్ళు ఇంకా విపరీతంగా యాంప్లిఫై అయిపోయి ఇలాంటి రిలేషన్స్లోకి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక హెల్త్ ఇష్యూస్ కూడా చిన్న చిన్నగా పెరిగిపోవడం, ఏమీ లేకుండానే నీరసం బాగా వచ్చేయడం అనో, లేకపోతే ఈ జనరల్గా వచ్చే ఫీవర్లు అవి తగ్గకుండా ఉండడం, ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కుజకేతువుల కంజంక్షన్ అనేది meenarasi వారికి కొంతవరకు ఆరులో ఉండి పన్నెండుని చూడడం, పన్నెండులో ఉండి ఆరుని చూడడం, మీకు kujudu రెండు తొమ్మిది స్థానాధిపతి కావడం వలన ఖర్చుల విషయంలో నియంత్రణ లేకపోవడం, నిద్ర అనేది సరిగ్గా పట్టకపోవడం, ఇలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అయితే ఇక్కడ meenarasiలో జన్మించిన కోట్ల మందికి కూడా ఎలాంటి ఫలితాలు వస్తాయంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. ఎవరికైతే దశ అంతర్దశ బలంగా ఉంటుందో వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. దశ అంతర్దశ మెయిన్ అనమాట. ఇవి లైట్గా టచ్ చేసి వెళ్ళిపోతాయి. ఎవరికైతే పాపగ్రహాల దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరికైతే కుజమా దశ జరుగుతుంది, kujudu అంతర్దశ జరుగుతుంది, కేతుమా దశ జరుగుతుంది, కేతు అంతర్దశ జరుగుతుంది. అలాగే మనం ఎప్పుడు చెప్పుకుంటాం, ఏ దశలో అయినా రాహు అంతర్దశ కానీ రాహు దశ కానీ ఒక ఫైవ్ హైలైట్ దశలు ఉన్నాయి. అవేంటి? రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో ketuvu, కేతులో రాహు. ఇలాంటి దరిద్రపు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఈ ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే టైం పోవడం కూడా మీద ఇంకో ఇంకో పిడుగుపడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కొంతవరకు కుజకేతువుల యొక్క దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు remidies చేసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే kujudu కుటుంబ స్థానం మీద ఎఫెక్ట్ ఉంది కాబట్టి కొంతవరకు ఓర్పుగా ఉండడం, ఇంట్లో గొడవలు లేకుండా చూసుకోవడం, నన్నే అంటున్నారు నన్నే అనేస్తున్నారని ఏదైనా సరే ఆ గొడవని తెగేదాకా లాక్కుండా ఉండడం, ఇలాంటివి చేయడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక మనం remidies విషయానికి వస్తే remidies విషయానికి వస్తే ఏంటంటే కొంతవరకు సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు రెండు సార్లు మూడు సార్లు, అంటే ఇలా గొడవలు అయిపోతున్నాయి, నాకు కుజుకేతువులు ఉన్నారో లేదో, దశలు ఉన్నాయో లేవో, ఇవన్నీ పక్కన పెట్టేస్తే గొడవలు అయిపోతున్నాయి, ప్రతిదానికి తగాదే అవుతుంది అన్న వాళ్ళు మాత్రం సుబ్రహ్మణ్య అష్టకాన్ని ఐదు నిమిషాలు ఎంత ఉంటుంది అనమాట. కరాలంబ స్తోత్రం అన్న సుబ్రహ్మణ్య అష్టకం అన్న ఒకటే యూట్యూబ్లో ఉంటుంది. ఒక మూడు సార్లు వినడం రోజు, మంగళవారం తొమ్మిది సార్లు వినడం, లేకపోతే చదవడం వస్తే రోజుకు మూడు సార్లు, మంగళవారం తొమ్మిది సార్లు, ఈ మొత్తం జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా చదువుతూ ఉంటే చాలా వరకు ఈ ప్రభావం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కుజుడిని కేతువుని ఇద్దరిని కూడా సుబ్రహ్మణ్య స్వామి కంట్రోల్ చేస్తాడనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైనా సరే ఎంత దరిద్ర బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని చోట్ల తిరిగి మనకి ఏ ఉపయోగం లేదని బాధపడుతున్నా, ఈ కలియుగంలో దేనికైనా సరే రాహువే కారణం అనమాట. మీరు చూడండి, మామూలుగా వేరే వేరే యూట్యూబ్ ఛానల్, మన తెలుగు కాకుండా ఇంగ్లీషు, హిందీ ఇలాంటి యూట్యూబ్ ఛానల్లో చూస్తే రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ అని చెప్తున్నారనమాట. అంటే రాహు బలం పడితే చాలా వరకు మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, మనకున్న దరిద్రపు కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మానసిక ఆందోళనలు, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఇవన్నీ తగ్గాలంటే మనం రాహు యంత్రాన్ని పూజించాలి. రాహు యంత్రాన్ని కనుక ఒక పదకొండు శనివారాలు, శనివారం శనివారం ఐదు వేల సార్లు రాహు మంత్రాన్ని జపిస్తే, ఆ యంత్రాన్ని పూజిస్తూ ఉంటే చాలా వరకు ఒక పదకొండు శనివారాలు అయ్యేసరికి మీ జీవితంలో చాలా వరకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా కొంచెం కొంచెంగా తగ్గడం అనేది తెలుస్తుంది అనమాట. ఒక సంవత్సరం అలా రాహు యాక్టివేషన్ని చేస్తే మాత్రం మీరు జీవితంలో అనుకున్నది సాధించే అవకాశం కూడా చాలా ఉంటుంది.